Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఈరోజు ఒక న్యూస్ అయితే వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది. మరి ఆ న్యూస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దాన్ని తయారు చేశారు అన్నది ఎవరికి తెలియదు ఫస్ట్. సో వచ్చినటువంటి ఆ వార్తనైతే కనుక నాకు చాలామంది పంపించి, సార్ దీని గురించి మీరైతే చాలా స్పష్టంగా చెప్తారు, ఒకసారి దీని గురించి చెప్పండి సార్, మా యొక్క గ్రూపులన్నింటిలో కూడా స్పెక్యులేట్ అవుతూ ఉంది అని. సో వార్తలు అనేది రావడం సహజం, ఎందుకంటే భారతదేశంలో ఏ వార్త వచ్చినా ఆ వార్త గురించి మాట్లాడడం, దాని గురించి స్పష్టత ఇవ్వటం, వాటి గురించి చర్చించటం, విశ్లేషణ చేయటం అనేది సో ప్రస్తుతం వస్తున్నటువంటి పరిస్థితులు. సో నాకు అవి అయితే కనుక పంపించారు చూడండి. ఆర్డినెన్స్ ప్రతిపాదనకు లైన్ క్లియర్. ఇది ఆర్డినెన్స్ ఖచ్చితంగా అయితే చేయాలన్న ఉద్దేశంతో ఆర్డినెన్స్ తీసుకురావాలన్నారు కాబట్టి దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆర్డినెన్స్ తీసుకురావటం ప్రభుత్వం కృషి చేస్తుంది, ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్డినెన్స్ అనేది తీసుకువస్తుంది. వచ్చిన ఆర్డినెన్స్ అనేది నిలబడతాదా నిలబడదా? ఆర్డినెన్స్ను కూడా సవాలు చేసేటువంటి పరిస్థితి అయితే కనుక ప్రస్తుతం కనబడుతుంది. ఇకపోతే చూడండి, రాష్ట్ర యూనిట్గా ఎస్సీ వర్గీకరణ, ఈ రెండు విషయాలు వాస్తవాలు. ఈ రెండు విషయాలు ఎందుకంటే ఇది అందరికీ తెలుసు, రాష్ట్రం మొత్తం యూనిట్ని ఎస్సీ వర్గీకరణ చెయ్యాలి అని సో మంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర అసెంబ్లీలో చెప్పింది. అలాగే ఎస్సీ నివేదికలో వర్గీకరణలో కూడా ప్రధాన అంశం అది. దీంట్లో కూడా ఏ విధమైనటువంటి ఈ రెండు విషయాలు చాలా పర్ఫెక్ట్ అండి. ఓకే, ఇకపోతే TET పరీక్ష ప్రతిపాదన కోసం ఎక్కువ వినతులు రావడంతో ఈరోజు మంత్రివర్గం ఈరోజు మంత్రివర్గం లోకేష్తో చర్చలు జరిపి తర్వాత TET పెట్టడానికి సమయం లేదన్న విద్యాశాఖ మంత్రి. సో ఈరోజు మంత్రివర్గం లోకేష్తో చర్చ. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ మంత్రివర్గం, సో మంత్రివర్గానికి ఎవరు ఎవరంటారు? మంత్రులతో ఈయన విద్యాశాఖతో మాట్లాడాలి కానీ విద్యాశాఖ మంత్రి విద్యాశాఖలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడాలి. చాలామంది ఈ పాయింట్ అర్థం చేసుకోండి, అర్థమైందా? సో నాకు మీరు పంపటం కాదు, ఆ పాయింట్ని అర్థం చేసుకోండి చాలు, అంతకన్నా ఏమీ కాదు, అర్థమైందా? సో మంత్రులతో మంత్రులతో ఎందుకు మాట్లాడతారు?
సో నారా లోకేష్ గారు మంత్రి గారు అధికారులతో మాట్లాడారా అన్నది అయితే కనుక మీకు అప్పుడు అర్థమయ్యేది. ఇక్కడ మీకు చూడండి ఏం చేశారు, ఈరోజు మంత్రివర్గం లోకేష్తో చర్చలు జరిపి సో మిగిలిన జలవనరుల శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, లేకపోతే కనుక మనకి ఇది వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, శిశు సంక్షేమ శాఖ మంత్రి, ఈ మంత్రులు మాట్లాడతారా? ఏమంటే చాలామందికి అర్థం అవ్వాలి కదండి ఇప్పటికీ. నేను మంత్రుల వర్గం ఇది పోనీ మంత్రివర్గం ఇవాళ మీటింగ్ ఏమైనా జరిగిందా? మంత్రివర్గ భేటీ ఎప్పుడు మీకు? నెక్స్ట్ మంత్ ఏప్రిల్ మూడు. సో దయచేసి మీరు అందరూ కూడా వచ్చే ప్రతి వార్త మీకు అయితే ఈ ఈ పాటికే మీకు రకరకాల న్యూస్ ఛానల్లో ఎప్పుడో ఇది స్పెక్యులేట్ అయిపోయేదండి. అర్థమైందా? ఇది ఎప్పుడూ స్పెక్యులేట్ అయ్యేది. ఇంకొక విషయం చూడండి, అంటే మంత్రి గారు లేదన్నారంట. మంత్రి గారు లేదన్నప్పుడు ఒకవేళ ఎన్ని సతమతం అవుతుంటే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టు, ఏదైనా చెప్పాలిగా, మీకు అర్థమైందా? ఏదైనా చెప్పేయాలిగా, డైరెక్ట్గా లేదు అని చెప్పేయాలిగా, టెట్ మేము పెట్టము అని చెప్పేయాలిగా. ఆల్రెడీ టెట్కి వారు సానుకూలంగా, చాలా స్పష్టంగా చెప్తున్నా, వారైతే కనుక సానుకూలంగా టెట్కి స్పందించారు, మేము స్పందించలేదని చెప్పానంట. స్పందించలేదు, ఇవన్నీ ఫేక్ వార్తలు అని వారినే చెప్పమనంటే తప్పేమీ కాదు కదా. అర్థమైందా? ఇది రెండు. తర్వాత మీరు చూడండి, ఈ DSC పూర్తయిన ఈ DSC పూర్తయిన కోర్టులో ఉన్న కేసులు క్లియర్ అవ్వగానే మిగిలిన పదివేల పోస్టులకు టెట్ట పెట్టాలి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే చూడండి, ఈ ఈ పాయింట్లో ఈ DSC పూర్తయిన కోర్టులో ఉన్న ఈ DSC పూర్తవడం ఏంటి? ఆల్రెడీ పెండింగ్లో ఉన్న కేసులు ఉన్నాయి, అవి క్లియర్ చేసి DSC ఇస్తామని చెప్పాలి. ఇది చాలామంది మీరు తెలుసుకోండి అయ్యా. మీరు తెలుసుకోకుండా దయచేసి మీరు నాకు ఏది పెడుతుంది వాట్సాప్లో మెసేజ్ మాత్రం పెట్టకండి. నా సమయం చాలా విలువైంది, అర్థమైందా? నేను మా వాళ్ళందరికీ ఈ రత్నం సార్ బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను టెస్టులు పెట్టుకోవాలా, నేను అందరికీ కూడా నేను చదివించుకోవాలా. మీరేదో ఊరికినే కాలక్షేపం కొద్ది రత్నం సార్ మెసేజ్ నంబర్ ఇచ్చాడు మెసేజ్ పెడదామని ఏదో కాలక్షేపం కొద్ది పెట్టకండి. నేను గ్రూపుల్లో జాయిన్ అయ్యేటప్పుడు కూడా ఒకటి చెప్తున్నా, నువ్వు హార్డ్ వర్క్ చేస్తావా, నువ్వు సిన్సియర్గా DSC అభ్యర్థివేనా, నువ్వు టెట్ని సాధించాలనుకున్నావా DSC సా సో అలాంటి అభ్యర్థులతో మాత్రమే ఈ రత్నం సార్ ప్రాక్టీస్ అనేది ఉంటుంది. అంతేగాని ఇలా రకరకాలుగా వచ్చినటువంటి ప్రతి మెసేజ్ని నాకు మీరు దయచేసి పంపకండి, దయచేసి పంపకండి.
నాకు అన్ని విషయాలు తెలుసు. మీకు ఎంతవరకు ఎక్కడ అధికారికంగా ఏది రాకపోయినా ఏదో వాట్సాప్లో చక్కర్లు కొడుతున్నాయంటే ఏమంటే కొంతమంది చేసే జిమ్మిక్కలండి ఇవి. మరి ఎవరు చేస్తున్నారన్నది మనకు తెలియదు కదా, అర్థందా? ఎవరు చేస్తున్నారన్నది తెలియదు. ఇది ఆలోచన చేసుకోండి. ఎన్నో ఎంతోమంది పెట్టారు, ఎంత రకరకాలుగా. ఇది ప్రభుత్వం నుంచి లవ్ సింబల్తో వస్తుందా? ఏమంటే ప్రభుత్వం నుంచి ఇది లవ్ సింబల్తో వస్తుందా? మీరు తెలుసుకోండి. అధికారులు ఇలాంటి ఈ లవ్ సింబల్స్ వేసి ఇది పంపిస్తారా ఇలాగా? సో మీరు దయచేసి ఆలోచన చేయండి చాలామంది. సో రకరకాలుగా రకరకాలుగా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏ మార్చి ఇరవై ఏడున నోటిఫికేషన్ వెల్లడి. మార్చి ఇరవై ఏడు నోటిఫికేషన్ ఇంకెందుకు? ఆ పోస్టింగ్లు కూడా మీరే ఇచ్చేయండి. పోస్టింగ్లు కూడా వీళ్ళ వాళ్ళు ఎవరో ఒకరు పోస్టింగ్లు కూడా ఇచ్చేయాలి ఇంకా. సో ఇది ఎంత దారుణం. ఇంకా అభ్యర్థులు మీరు ఎక్కడ ఉండిపోయారండి అంటే కోర్టులో ఉన్నటువంటి వాటి గురించి మాట్లాడలేదా? చూడండి పాయింట్ చూడండి. ఈ DSC పూర్తయిన కోర్టులో ఉన్న ఈ DSC పూర్తయిన కోర్టులోకి కోర్టులో ఉన్న వాటిని క్లియర్ చేసి ఈ DSCని కండక్ట్ చేయాలి. కోర్టులో ఉన్న వాటిని పూర్తి చేయాలంటే అది ఎప్పుడు సైన్ పడుతుందో తెలియదు. ఆ తర్వాత చూడండి, తర్వాత పదివేల పోస్టులకు ఇప్పుడు ఉన్న పోస్టులకే సర్ప్లస్లు ఉన్నాయి కదా, మీకు తెలుసా? ఇప్పుడున్న పోస్టులే సర్ప్లస్ సర్ప్లస్లు ఉన్నాయి. సో మిగిలిన పోస్టులు ఉన్నాయి. అసలు ఇప్పటికీ ఉపాధ్యాయులు మీరు నన్ను అడగకండి దయచేసి. మీరు మీ చుట్టుపక్కల మీరు నిజంగా DSC అభ్యర్థులు అయితే, మీరు నిజంగా DSC అభ్యర్థులైతే సబ్జెక్ట్ కలిగినటువంటి వాళ్ళే గనక మీరు అయితే గనక దయచేసి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ చుట్టుపక్కల ఉన్న నీవు మొదటిగా నీ యొక్క ఉపాధ్యాయుల దగ్గర ఉన్న వాళ్ళని అడగండి. ఏంటండి ఇలా వార్తలు వస్తున్నాయి రకరకాలుగా DSCలు, తర్వాత వెంటనే ఇంకో DSC ఉంటుందంట, ఇప్పుడున్న పదహారు వేల పోస్టులు నిజంగా ఉన్నాయా సర్ప్లస్లా, అది అవునా కాదా అని మీరు అడగండి. మీరు దయచేసి అడిగి కింద కామెంట్ చెయ్యండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నేను ఎవరికైనా సమాధానం చెప్తాను, అదేనా ప్రతి ఒక్కరు. అంతేగాని రకరకాల మెసేజ్లు పెట్టి మీ సమయాన్ని వేస్ట్ చేసుకుని నా సమయాన్ని అయితే కనుక వేస్ట్ చెయ్యకండి. ఇది నా రిక్వెస్ట్ అండి, దయచేసి. ఓకే.